భజంత్రీలు మాల మార్పిడి మాల వాద్యం.
భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులతో మాల మార్పిడి సమర్పణ, మాలా సమర్పణ చేయండి ప్రతి ఒక్క భక్తులు. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి భక్తితో స్వామివారికి కరతాళ ధ్వనులు చేస్తూ మాలా సమర్పణ చేయండి. గోవిందా వెంకటరమణ గోవిందా, ధాత్రీరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా.
కృష్ణా తీరవాస డోకిపుర్ర నివాస గోవిందా
పరమ పవిత్రమైన పూలమాలలు మనకు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. దేవేరులకు పూల జడలుడు, ఎంతో పవిత్రమైన పూల జడ దర్శనమిస్తోంది. నమస్కారం చేసుకోండి. లక్ష్మీరమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా, వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా
రెండు చేతులు పైకెత్తి గట్టిగా గోవిందనామం చెప్పండి. గోవిందా గోవిందా, వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవిందా.
స్వామివారి యొక్క వైభవంలో భాగంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంది. ఇప్పుడు స్వామివారి యొక్క పరిణయోత్సవం అన్నమాట. అంటే అమ్మవారిని కళ్యాణం చేసుకున్న తర్వాత ఆనందంతో ఉంటారన్నమాట. అటువంటి కళ్యాణ మహోత్సవంలో స్వామివారి యొక్క ఆలయం పక్షాన అందరూ కూడా స్వామివారి యొక్క భజంత్రి జగడపతి జాతర.